హైదరాబాద్లోని శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ వద్ద మీరు తొమ్మిది ఒకటి ఆరు పద్దెనిమిది క్యారెట్ల హాల్మార్క్ బంగారు డైమండ్ ఆభరణాలు ప్రత్యేక డిజైనింగ్ జీఎస్టీ ఫ్రీ ఆఫర్. హైదరాబాద్లోని శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ వద్ద మీరు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారు ఆభరణాలు మరియు పద్దెనిమిది క్యారెట్ల హాల్మార్క్ బంగారు డైమండ్ ఆభరణాలను ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇంకా జీఎస్టీ ఛార్జెస్ లేకుండా ఆఫర్ పొందవచ్చు. తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారం అంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇది తొంభై ఒక్క పాయింట్ ఆరు శాతం ప్యూరిటీతో బిజ్ హాల్మార్క్ ద్వారా ధృవీకరించబడుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం అంటే డెబ్బై ఐదు శాతం ప్యూరిటీ ఉన్న బంగారం. ఇది డైమండ్ సెట్ చేయడంలో మరింత స్ట్రాంగ్ మరియు దృఢంగా ఉంటుంది. మీరు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఒకటి. కస్టమ్ డిజైన్ ఆభరణాలు. మీరు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారం లేదా పద్దెనిమిది క్యారెట్ల బంగారం నుండి ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. మీ అభిరుచులకు మరియు అవసరాలకు అనుగుణంగా మీరు ఆభరణాలను ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోగలరు. ఎంగేజ్మెంట్ రింగ్స్, వెడ్డింగ్ జ్యువెల్స్ లేదా మీ ప్రత్యేక సందర్భాలకు సంబంధించిన ఆభరణాలను మీకు నచ్చిన డిజైన్తో ప్రత్యేకంగా చేయించుకోవచ్చు. డైమండ్స్, రత్నాలు మరియు ఇతర విలువైన పదార్థాలు మీ ఆభరణంలో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. మీకు నచ్చిన విధంగా ఆభరణాన్ని డిజైన్ చేయించుకోవడం ద్వారా మీ వ్యక్తిగత శైలిని ప్రతిబింబించవచ్చు. రెండు. జీఎస్టీ ఫ్రీ ఆఫర్ ఛార్జెస్ లేకుండా. G S T free offer. Shri Shambhavi jewellers వారు ప్రస్తుతం ప్రత్యేకంగా అందిస్తున్న ఆఫర్ ద్వారా మీరు G S T, goods and services tax చెల్లించాల్సిన అవసరం లేకుండా ఆభరణాలను డిజైన్ చేయించుకోవచ్చు. ఛార్జెస్ లేకుండా. ఈ ఆఫర్ కింద మీరు ఆభరణాలను ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవడానికి మేకింగ్ ఛార్జెస్ కూడా మినహాయించబడతాయి. మొత్తం ఖర్చు తగ్గింపు. ఈ ఆఫర్ వల్ల మీకు మొత్తం ఖర్చులో గణనీయమైన తగ్గింపు లభిస్తుంది, ఎందుకంటే మీరు జీఎస్టీ మరియు మేకింగ్ ఛార్జెస్ లాంటి అదనపు ఖర్చులను చెల్లించాల్సిన అవసరం లేదు. మూడు. నాణ్యత హాల్మార్క్. తొమ్మిది వందల పదహారు హాల్మార్క్. ఇది బంగారం నాణ్యతను నిర్ధారిస్తుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారానికి B I S, Bureau of Indian Standards ధృవీకరణ అందిస్తుంది. పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ డైమండ్ సెట్ చేయడంలో మరింత బలం ఇచ్చే పద్దెనిమిది క్యారెట్ల బంగారంతో ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోండి. నాలుగు. ప్రత్యేకత వ్యక్తిగత స్పర్శ. మీ ఆభరణాన్ని ప్రత్యేకంగా మరియు వ్యక్తిగతంగా రూపకల్పన చేయించుకోండి. మీకు మాత్రమే కలిగే ప్రత్యేకమైన డిజైన్. ఇది మీ ఆభరణాన్ని మరింత ప్రత్యేకంగా మరియు వ్యక్తిగతంగా చూపిస్తుంది. మీ ఆభరణం మీ స్టైల్ను ప్రతిబింబిస్తుంది.
ప్రత్యేక డిజైన్తో మీ ఆభరణం మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మొత్తం ఖర్చు: జీఎస్టీ ఫ్రీ ఆఫర్ మరియు ఛార్జెస్ లేని అవకాశం వల్ల మీరు ఆభరణాలను తక్కువ ఖర్చుతో పొందవచ్చు. ఈ ఆఫర్ ద్వారా మీరు మరింత లాభదాయకమైన ధరలో మీకు నచ్చిన ఆభరణాన్ని ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఈ సింగిల్ లైన్ వజ్రహారం ఒక సొగసైన ఆభరణం. ఇది ప్రతి మహిళకు శ్రేష్టమైన చీరసారంగా ఉంటుంది. ఈ హారం అందాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రతి వజ్రం ప్రతిఫలిస్తుంది. వజ్రాలు: అత్యున్నత శ్రేణి వజ్రాలు ప్రతి ఒక్కటి కష్టతరం చేయబడిన మరియు అందంగా ఆకారంలో ఉంటాయి. నాణ్యత: అత్యుత్తమ నాణ్యత గల పద్దెనిమిది క్యారెట్ బంగారు వజ్రాల డిజైన్. ఇది దీర్ఘకాలికత మరియు దృఢత్వం కోసం. డిజైన్: సింగిల్ లైన్ డిజైన్. ఇది సొగసును మరియు సరళతను ప్రతిబింబిస్తుంది. రోజువారీ ధరించడానికి మరియు ప్రత్యేక సందర్భాలకు అనువైనది. సాంప్రదాయాన్ని మరియు ఆధునికతను మిళితం చేసే ఈ వజ్రహారం మీ అందాన్ని మరింత మెరుగుపరచుతుంది. ఇది మీ అభిరుచిని మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మీ ప్రత్యేక వేడుకలలో ప్రత్యేకంగా మరియు సంతోషంగా కనిపించడానికి ఈ హారం అందించిన అందాన్ని అనుభవించండి. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ఇది ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రతి వజ్రం మెరిసే ప్రకాశంతో మీ అందాన్ని మెరుగుపరుస్తుంది. అధిక నాణ్యత వజ్రాలతో రూపొందించబడిన ఈ హారం నాజూకు డిజైన్తో సాంప్రదాయ కార్యక్రమాలు మరియు వివాహ వేడుకలకు అనువైన శ్రేష్టమైన ఆభరణంగా ఉంటుంది. దీని సౌందర్యం మరియు మెరుపు మీ వ్యక్తిత్వానికి మరింత శోభను ఇస్తుంది. మీ ప్రత్యేక సందర్భాలకు మరింత మెరుగైనది. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ప్రతి వజ్రం స్వచ్ఛమైన మెరుపుతో రూపొందించబడి మీ అందాన్ని మరింత వర్ధిల్లేలా చేస్తుంది. ఈ హారం సాంప్రదాయ కార్యక్రమాలు, పెళ్లిళ్లు మరియు ప్రత్యేక వేడుకలలో మీకు అద్భుతమైన రూపాన్ని అందిస్తుంది. ప్రతి వజ్రం సరిగ్గా అమర్చబడి అద్భుతమైన శిల్పకళతో రూపొందించబడింది. ఇది అధిక నాణ్యత మరియు మన్నిక కలిగి ఉంటుంది. ఈ సొగసైన హారం మీ శ్రేష్ఠతకు మరింత సౌందర్యాన్ని జోడిస్తుంది. ఇది మీ వస్త్రధారణకు ప్రత్యేక శోభను ఇస్తుంది. అందరికీ ఆహ్లాదకరమైన అందం మరియు సంపదను ప్రతిబింబించే ఈ వజ్రహారం మీ ఆభరణాల సంచయంలో ఒక అద్భుతమైన సంపూర్ణతగా నిలుస్తుంది. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటుంది.
మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్. ఈ సింగిల్ లైన్ వజ్రహారం ఒక సొగసైన ఆభరణం. ఇది ప్రతి మహిళకు శ్రేష్టమైన చీరసారంగా ఉంటుంది. ఈ హారం అందాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రతి వజ్రం ప్రతిఫలిస్తుంది. వజ్రాలు అత్యున్నత శ్రేణి వజ్రాలు ప్రతి ఒక్కటి కష్టతరం చేయబడిన మరియు అందంగా ఆకారంలో ఉంటాయి. నాణ్యత అత్యుత్తమ నాణ్యత గల పద్దెనిమిది క్యారెట్ బంగారు వజ్రాల డిజైన్. ఇది దీర్ఘకాలికత మరియు దృఢత్వం కోసం రూపొందించబడింది. డిజైన్ సింగిల్ లైన్ డిజైన్. ఇది సొగసును మరియు సరళతను ప్రతిబింబిస్తుంది. రోజువారీ ధరించడానికి మరియు ప్రత్యేక సందర్భాలకు అనువైనది. సాంప్రదాయాన్ని మరియు ఆధునికతను మిళితం చేసే ఈ వజ్రహారం మీ అందాన్ని మరింత మెరుగుపరచుతుంది. ఇది మీ అభిరుచిని మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మీ ప్రత్యేక వేడుకలలో ప్రత్యేకంగా మరియు సంతోషంగా కనిపించడానికి ఈ హారం అందించిన అందాన్ని అనుభవించండి. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ఇది ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రతి వజ్రం మెరిసే ప్రకాశంతో మీ అందాన్ని మెరుగుపరుస్తుంది. అధిక నాణ్యత వజ్రాలతో రూపొందించబడిన ఈ హారం నాజూకు డిజైన్తో సాంప్రదాయ కార్యక్రమాలు మరియు వివాహ వేడుకలకు అనువైన శ్రేష్టమైన ఆభరణంగా ఉంటుంది. దీని సౌందర్యం మరియు మెరుపు మీ వ్యక్తిత్వానికి మరింత శోభను ఇస్తుంది. మీ ప్రత్యేక సందర్భాలకు మరింత మెరుగైనది. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ప్రతి వజ్రం స్వచ్ఛమైన మెరుపుతో రూపొందించబడి మీ అందాన్ని మరింత వర్ధిల్లేలా చేస్తుంది. ఈ హారం సాంప్రదాయ కార్యక్రమాలు, పెళ్లిళ్లు మరియు ప్రత్యేక వేడుకలలో మీకు అద్భుతమైన రూపాన్ని అందిస్తుంది. ప్రతి వజ్రం సరిగ్గా అమర్చబడి అద్భుతమైన శిల్పకళతో రూపొందించబడింది. ఇది అధిక నాణ్యత మరియు మన్నిక కలిగి ఉంటుంది. ఈ సొగసైన హారం మీ శ్రేష్ఠతకు మరింత సౌందర్యాన్ని జోడిస్తుంది. ఇది మీ వస్త్రధారణకు ప్రత్యేక శోభను ఇస్తుంది. అందరికీ ఆహ్లాదకరమైన అందం మరియు సంపదను ప్రతిబింబించే ఈ వజ్రహారం మీ ఆభరణాల సంచయంలో ఒక అద్భుతమైన సంపూర్ణతగా నిలుస్తుంది.
మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, కోత్పేట్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం నంబర్కు కాల్ చేయండి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. ధన్యవాదాలు. భారతదేశంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేప్పుడు G S T, goods and services tax చెల్లించడం తప్పనిసరి. జీఎస్టీని చెల్లించకుండా ఆభరణాలు కొనడం సాధారణంగా చట్ట విరుద్ధం. అయితే కొన్ని సందర్భాల్లో లేదా పద్ధతుల్లో చట్టపరంగా జీఎస్టీ లేకుండా లేదా తక్కువగా చెల్లించే అవకాశాలు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుండి కొనుగోలు, విదేశీ యాత్రల సమయంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా భారతదేశంలో జీఎస్టీని నివారించవచ్చు. అయితే ఈ ఆభరణాలను భారతదేశంలో ప్రవేశపెడుతున్నప్పుడు కస్టమ్స్ సుంకం మరియు ఇతర పన్నులను చెల్లించాల్సి ఉంటుంది, ప్రత్యేకంగా ఉచిత అలోవెన్స్ పరిమితి మించినప్పుడు. అనార్గనైజ్డ్ సెక్టార్ నుండి కొనుగోలు, కొన్ని చిన్న వ్యాపారులు మరియు రిజిస్టర్ కాని జ్యువెలర్స్ జీఎస్టీ లేకుండా ఆభరణాలు విక్రయించవచ్చు. అయితే ఈ పద్ధతి చట్ట విరుద్ధం మరియు ఇబ్బందికరం. ఇది పన్ను ఎగవేతకు సంబంధించిన సమస్యలకు దారితీస్తుంది. పాత ఆభరణాల కొనుగోలు, వ్యక్తుల నుండి లేదా మార్కెట్లలో పాత ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా కొన్నిసార్లు జీఎస్టీని నివారించవచ్చు, ఎందుకంటే ఈ లావాదేవీలు సాధారణంగా అధికారిక రసీదు లేకుండా జరుగుతాయి. కానీ నాణ్యతా ధృవీకరణ లేకుండా ఉండే ప్రమాదం ఉంటుంది. బంగారు నాణేలు మరియు బార్లు, గోల్డ్ ఈటీఎఫ్లు లేదా సావరిన్ గోల్డ్ బాండ్లు వంటి పెట్టుబడి పథకాల ద్వారా బంగారు నాణేలు లేదా బార్లలో పెట్టుబడులు పెడితే వాటిని కొనుగోలు చేసే సమయంలో జీఎస్టీ వర్తించదు. అయితే ఈ వాటిని ఆభరణాలలోకి మార్చినప్పుడు తయారీ ఛార్జీలపై జీఎస్టీ వర్తిస్తుంది. బహుమతులు మరియు వారసత్వం, బహుమతులు లేదా వారసత్వంగా అందుకున్న బంగారం జీఎస్టీకి గురి కాదు. కానీ విక్రయించినప్పుడు మూలధన లాభం పన్ను వర్తించవచ్చు. జీఎస్టీ లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ఎలా? జీఎస్టీ లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం చాలా మందికి ఒక ఆకర్షణీయమైన ఆలోచన. అయితే ఇది చట్టబద్ధంగా సాధ్యం కాదు. బంగారు ఆభరణాల కొనుగోలులో జీఎస్టీ తప్పనిసరి. కానీ కొన్ని మార్గాలను ఉపయోగించి మీరు బంగారు ఆభరణాలపై అదనపు ఖర్చులను తగ్గించుకోవచ్చు.
పాత బంగారం మార్పిడి. మీ పాత బంగారాన్ని జ్యువెలరీ షాపులో మార్చుకుని కొత్త బంగారు ఆభరణాలు తయారు చేస్తారు. కొత్త బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు కొత్త బంగారంపై జీఎస్టీ చెల్లించవలసిన అవసరం ఉండదు. ఉదాహరణ, శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాద్ వంటి కొన్ని జ్యువెలరీ షాపులు పాత బంగారాన్ని మార్చుకునే సదుపాయం కల్పిస్తాయి. పండగ ఆఫర్లు. పండగ సమయాల్లో జ్యువెలరీ షాపులు వివిధ రకాల ఆఫర్లు అందిస్తాయి. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక డిస్కౌంట్లు లేదా జీఎస్టీ తగ్గింపులు లభిస్తాయి. కాంటాక్ట్ నంబర్ ద్వారా ఆఫర్లు తెలుసుకోండి. ఏవైనా ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు, పండగ కాలాల్లో ప్రత్యేక సదుపాయాలు తెలుసుకునేందుకు జ్యువెలరీ షాపును సంప్రదించండి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ సంప్రదించడానికి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, జీఎస్టీ లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది చట్టం ప్రకారం సాధ్యం కాదు. ఎల్లప్పుడూ చట్టబద్ధంగా కొనుగోలు చేయడం మీకు, మీ ఆభరణాలకు భద్రత కల్పిస్తుంది. చట్టపరమైన పరిగణనలు. పన్ను ఎగవేత చట్టరీత్యా తీవ్రమైన శిక్షలకు మరియు చట్టపరమైన చర్యలకు దారితీస్తుంది. అందువలన లావాదేవీలు పారదర్శకంగా ఉండేలా చూసుకోవాలి మరియు చట్టపరంగా అనుసరించాలి. సమగ్రంగా మరియు చట్టపరంగా బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఆర్థిక సలహాదారు లేదా చట్ట నిపుణులతో సంప్రదించడం మంచిది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.